Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మా ప్రేమపూర్వకమైన వందనములు శుభములు తెలియపరుస్తుంటున్నాను. అందరూ కూడా బాగున్నారా? మరి యొక్క నూతనమైన ఆశీర్వాదకరమైన చక్కటి ఉదయాన్ని యేసుక్రీస్తు ప్రభువారు మనకు అనుగ్రహించారు కదా. ఉదయాన్నే లేచి దేవుని వాక్యాన్ని ధ్యానించారా? అద్భుతమైనటువంటి రేమా వంటి శక్తివంతమైనటువంటి వాగ్దానం ద్వారా ప్రభు ఈరోజు మమ్మల్ని దర్శించి ఆశీర్వదించాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ఈ రోజున ప్రభు మనకిస్తున్న వాగ్దానము రోమీయులకు రాసినటువంటి పత్రిక పదహారవ అధ్యాయము ఇరవయో వచనం. సమాధానకర్తయగు దేవుడు సాతానును మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా చితుక త్రొక్కించును. ఆమేన్. శత్రువైనటువంటి సాతానును, మన విరోధి అయినటువంటి అపవాది అయిన సాతాను దేవుడు మీ కాళ్ళ క్రింద చితక త్రొక్కిస్తాను వాగ్దానం చేస్తున్నాడు. దయ్యాలకు భయపడుతూ ఉంటాం, సాతాను శక్తికి భయపడుతూ ఉంటాం, చెడ్డ కలలకు భయపడుతూ ఉంటాం. పక్క వారేదో మాంత్రిక ప్రయోగాలు చేస్తున్నారు, చేతబడి తాంత్రిక క్రియలు ప్రయోగిస్తున్నారని చేతబడి మాంత్రిక శక్తులకు భయపడుతుంటాం, అమావాస్య పౌర్ణమి అనే రోజులకు భయపడుతుంటాం. No fear. ప్రభు చెప్తున్నాడు, సాతాను మీ కాళ్ళ క్రింద నేను చితక దొరికించి శత్రువైన సాతాను పైన మీకు విజయమునిస్తా అని చెప్తున్నాడు. ఏ దయ్యపు శక్తులకి, ఏ దురాత్మ శక్తులకి మీరు భయపడవలసిన అవసరం లేదు. ప్రస్తుతం ప్రపంచమంతా టెక్నాలజీలో ముందుకు దూసుకొని వెళ్ళిపోతున్న సాతాను కూడా అనేక రకాల ఆయుధముల ద్వారా విశ్వాసుల కుటుంబములను, దేవుని పిల్లల కుటుంబములను నాశనము చేస్తూ ఉన్నారు. డబ్బులు తీసుకొని ఎదుటివారి మీద మంత్రప్రయోగం చేయడం, ఎదుటివారి కుటుంబాలని చాలా భయంకరంగా హింసించడం, వేధించడం, బాధించడం ప్రస్తుత రోజుల్లో విపరీతంగా పెరిగిపోతుంది. అయితే ప్రభు చెప్తున్నారు, తన పిల్లల కాళ్ళ క్రింద దేవుడు సాతాను తలను పెట్టి చితక ద్రొక్కిస్తున్నాడు. సాతాను మీ కాళ్ళ క్రింద ఓడిపోతాడు. సో ఏ సాతాను శక్తులకి మీరు భయపడొద్దు, ఏ చీకటి శక్తులకి మీరు భయపడొద్దు, ఏ చెడ్డ కలలకి మీరు కలవరపడొద్దు. సాతాను ఎక్కడ త్రొక్కబడతాడు? నీ కాళ్ళ కింద త్రొక్కబడతాడు. వాడి శక్తి అంతా నీ కాళ్ళ కింద తొక్కబడుతూ ఉంటుంది. వాడి బలమంతా నీ కాళ్ళ కింద చిత్తు చిత్తుగా త్రొక్కబడుతూ ఉంటుంది. No fear. ఏ సాతానికి, ఏ శక్తులకు నువ్వు భయపడవలసిన అవసరం లేదు. నీ చుట్టూ ఉన్నవారు ఎన్ని రకాల ప్రయత్నాలతో నీ మీదికి అగ్నిబాణము లాంటి దుష్టుని ప్రయోగాలు, తాంత్రిక ప్రయోగాలు నీ కుటుంబంపై, నీ పిల్లలపై ప్రయోగిస్తున్నా దేనికి నువ్వు కలవరపడవలసిన అవసరం లేదు. ఎంతో అద్భుతమైన దేవుడిని పక్షము నీతో చెప్తున్నాడు, నీ కాళ్ళ క్రిందే ఆ దుష్ట శక్తులన్నింటినీ త్రొక్కించేస్తా, నీ కాళ్ళ క్రిందే ఆ మాంత్రిక శక్తులన్నింటినీ చితక త్రొక్కిస్తాను. శత్రువులు మీ ద్వారా ఓడిపోతారు, మాంత్రికులు మీ ద్వారా ఓడిపోతారు, దయ్యపు శక్తులు మీ ద్వారా ఓడిపోతాయి. జయము మీకే. చేతబడి శక్తులపైన, సాతాను పైన, దురాత్మల పైన, దయ్యపు శక్తులపైన జయము మీకే, విజయము మీకే.
నీ సంఘంకి వ్యతిరేకంగా మాంత్రికులు ఎన్ని మాంత్రిక ప్రయోగాలు చేసినా, నీ కుటుంబానికి విరోధంగా సాతాను ఎంతగా చెలరేగి వాడి అగ్నిబాణములన్నీ నీ కుటుంబంపై ప్రయోగించినా, నీ వ్యాపారంపై ప్రయోగించినా, ఏ దేనికి కలవరపడద్దు. నాకు రాత్రంతా నిద్ర పట్టట్లేదు, మా వ్యాపారం నడవట్లేదు, పలానా రోజు వస్తే, పలానా వారం వస్తే, పలానా రోజు నెలలో పలానా రాత్రి నాకు నిద్ర రాదు, ఇవన్నీ కూడా ఆలోచిస్తూ ఉంటున్నారా? వీటన్నిటిని బట్టి కలవరపడుతూ భయపడుతున్నారా? నో ఫియర్. ప్రభు చెప్తున్నాడు, వాటన్నిటిని నీ కాళ్ళ కింద తొక్కించేసి ఓడిస్తాను. నీవే వాటిని ఓడిస్తావు, నీకు వాటిపై జయం ఉంది. వాటిని బట్టి ఆందోళన చెందకండి. అయ్యో మా కుటుంబంలో ఎందుకు ఇలా జరుగుతుంది, అప్పటి వరకు సమాధానంగా సంతోషంగా ఉంటాం, అప్పటికడి అప్పటికప్పటికి ఒక్కసారిగా గొడవలు, కొట్లాట్లు, ఎవరో ఏదో చేస్తున్నారా మా ఇంటిపై, నా పిల్లలకి ఎవరైనా ఏదైనా చేస్తున్నారా, అప్పటి వరకు మా వ్యాపారం బాగా నడిచింది, అకస్మాత్తుగా డల్ అయిపోయింది, నష్టం చూస్తున్నాం, ఏమైంది మా కుటుంబానికి, మా వ్యాపారానికి, మా పిల్లలకి, మా ఆరోగ్యాలకి ఏమైంది, ఎవరైనా ఏమైనా ప్రయోగాలు చేస్తున్నారా అని ఆలోచిస్తూ చింతపడుతున్నారా? అవి మిమ్మల్ని ఏం చేస్తాయి? మీ ప్రభు మీతో చెప్తున్నాడు, నీవు శత్రువుని త్రొక్కే శక్తిని నీకు ఇస్తాను, వాటన్నిటిపైన జయము నీకు ఇస్తాను. సమాధానకర్తయగు దేవుడు, నీ దేవుడు గొప్పవాడండి, నీ దేవుడు చాలా శక్తిమంతుడు. ఆయన నీ కాళ్ళ క్రింద వాటిని తొక్కింపచేసి వాటన్నిటిపైన మీకు విజయాన్ని ఇస్తారు. సో వేటికి భయపడకండి. కళ్ళు మూసుకొని బలంగా ప్రార్థన చేద్దామా? లార్డ్ జీసస్, ఎంతమంది బిడ్డలైతే భయపడుతున్నారు, వారి కుటుంబములకు వ్యతిరేకంగా దుష్టుడు కదులుతున్నాడని, మంత్ర మంత్రగాళ్ళు మాంత్రిక ప్రయోగాలు చేస్తున్నారని, అమావాస్యని, పలానా రోజులని, వారములని, కొన్ని దినములకు భయపడుతున్నారేమో. నో ఫియర్, జీసస్ నేమ్. ప్రతి భయముని ఇప్పుడే గద్దిస్తున్నాను. ప్రతి దుష్టుని భయమును, కలవరమును యేసు నామమున ఇప్పుడే త్రొక్కివేస్తున్నాం మా కాళ్ళ క్రింద. శత్రువైన సాతాను మా కాళ్ళ క్రింద శీఘ్రముగా త్రొక్కబడునుగాక, అణిచివేయబడునుగాక, లయపరచబడునుగాక. శత్రువైన సాతానికి ఓటమి కలుగునుగాక, అపజయము కలుగునుగాక. ప్రభు వాగ్దానమును ఎత్తిపడి ప్రార్థన చేస్తున్నాను. లార్డ్, సమాధానకర్తయగు దేవుడు సాతాను మా కాళ్ళ కింద శీఘ్రముగా చితకద్రొక్కించును. మాంత్రిక శక్తులు మా కాళ్ళ కింద చితకద్రొక్కబడుతున్నాయి యేసు నామంలో. చేతబడి శక్తులు మా కాళ్ళ కింద చితకద్రొక్కబడుతున్నాయి. అపవాదైన సాతాను మా కాళ్ళ కింద చితకద్రొక్కబడుతున్నాడు. ఏ కీడు జరగకుండును గాక, ఏ ప్రమాదములు జరగకుండును గాక. క్షేమము దయచేయండి, నీ బిడ్డలకు జయమునివ్వండి, ధైర్యమునివ్వండి, బలపరచుమని, ఈ దినమంతా వారికి తోడే నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Thank you. ఒక ముఖ్యమైనటువంటి ప్రకటన, ఈ నెల చివరి రోజున అనగా జూలై ముప్పై ఒకటవ తారీఖున రాత్రి తొమ్మిది గంటల నుంచి ఉదయం ఐదు గంటల వరకు కూడా సంపూర్ణ రాత్రి ప్రార్థన జరగబోతుంది. కొత్తగూడెం పట్టణంలో మహిమ ప్రత్యక్ష మందిర స్థలంలో, బృందావనం ఖమ్మం వెళ్ళే హైవే రోడ్ పక్కనే ఉన్నటువంటి ఆ మందిర స్థలంలో జరగబోతుంది. సో ఏ స్థలంలోంచి, ఏ ప్రాంతంలోంచి మీరు రావచ్చు. ఈ నెల చివరి రోజు రాత్రి తొమ్మిది గంటలకు ప్రారంభింపబడుతుంది. God bless you. Thank you. Praise the Lord.